హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి చదువు అనేటువంటిది 7th standard చూస్తూ ఉన్నాము. కొరవి గోపరాజు అనేటువంటి ఆయన రచించింది. ఈ యొక్క పద్యానికి ఆన్సర్స్ అన్ని తర్వాత చూద్దాము. ఈ యొక్క పాఠం యొక్క ఉద్దేశం ఏంటంటే, ఒకప్పుడు ఉజ్జయిని రాజ్యానికి రాజు విక్రమార్కుడు, అతని తర్వాత కాలంలో భోజరాజు ఈ రాజ్యాన్ని పరిపాలించాడు. భోజరాజు విక్రమార్కుని యొక్క కథలు అనేకంగా చదివాడనమాట, వినేవాడు. ఈ కథల్లో కమలాకరుణ్ణి కథ ఒకటి. కమలాకరునికి చదువు పట్ల ఎటువంటి ఆసక్తి లేదు. తండ్రి త్రివిక్రముడు చదువు గొప్పతనాన్ని తెలుపుతూ కొడుకును మందలిస్తాడనమాట. మందలించినటువంటి విధానము, కమలాకరుడు మారినటువంటి పద్ధతి, ఈ పాఠములో ఉన్నటువంటి చదువు యొక్క ఆవశ్యకతను తెలియజెప్పడమే ఈ పాఠం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశము. మీకు అర్థమైంది కదా? విక్రమార్కుని యొక్క కథలు వింటూ ఆ కథల్లో వచ్చేసి కమలాకరుడు అనేటువంటి వ్యక్తి ఏ విధంగా మారాడు అనేటువంటిదే ఈ యొక్క కథ. ఈ యొక్క పద్యము కొరవి గోపరాజు రచించినటువంటి సింహాసన ద్వాత్రింశిక చతుర్థాంశ శ్వాసంలోని ది కథ. భోజరాజుకు 9వ సాలభంజిక ఈ కథను చెప్పింది. కవి పరిచయము. కొరవి గోపరాజు తల్లిదండ్రులు కామాంబిక, కొరవి కసవరాజు. గోపరాజు నిజామాబాద్ జిల్లాలోని భీంగల్ ప్రాంతం వాడు. నాటి పల్లికొండ సంస్థానాధీశుడు మహారాజు రాణా మల్లన ఆస్థాన పండితుడు. సాహిత్యంతో పాటు రాజనీతి, ఛందస్సు, యోగము, జ్యోతిష్యము, సాహిత్యంతో పాటు రాజనీతి, ఛందస్సు, యోగము, జ్యోతిష్యము మొదలైనటువంటి శాస్త్రాల్లో ప్రవీణుడు. అందరికీ సులభంగా అర్థమయ్యేటువంటి విధంగా కథలు చెప్పడము ఈయన యొక్క ప్రత్యేకత అన్నమాట. సరే, ఈ యొక్క పాఠము ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, చదువు మనిషిలో వివేకాన్ని మేల్కొలిపి విజ్ఞానవంతుణ్ణి చేస్తుందన్నమాట. అంటే తెలివి అనేటువంటిది పెంచుతుంది. విజ్ఞానం వల్ల వినయము, పరోపకార బుద్ధి, అందరికీ ఇతరులకు ఉపయోగపడాలి, పరోపకారానికి బుద్ధి, తర్వాత వచ్చేసి లౌక్యము, ధర్మనిరతి, ధర్మము ఏ విధంగా పాటించాలనేటువంటిది, ఆదర్శ జీవనము, ఆదర్శంగా ఏ విధంగా జీవించాలి వంటి ఉత్తమ గుణాలు అలవడతాయి. తమ పిల్లలు ఉత్తమ పౌరులుగా మారాలని తల్లిదండ్రులంతా కోరుకుంటారు. చదువు పట్ల నిర్లక్ష్యం వహించేటువంటి పిల్లల గురించి ఎంతో బాధపడతారు. విక్రమార్క మహారాజు యొక్క పురోహితుడైనటువంటి త్రివిక్రముడు తన కుమారుడైనటువంటి సరిగ్గా చదువుకోవడం లేదని మదనపడ్డాడు, బాధపడుతూ ఉన్నాడు. కొడుకును ఎట్లా హితవు పలకాలో ఈ యొక్క పాఠంలో తెలుసుకుందాము. బట్టి మంత్రి సైన్యపాలి గోవింద చంద్రుడు, త్రివిక్రముడు పురోహితుండు, నప్పురోహితునకు నాత్మజుండగుండు కమలాకరుడను కలడు. విక్రమార్క మహారాజు యొక్క మంత్రి బట్టి ఆ రాజు వద్ద గోవిందచంద్రుడు అనేటువంటి సైన్య పాలకుడు ఉన్నాడనమాట. విక్రమార్కుని పురోహితుడు త్రివిక్రముడు. ఆ పురోహితునికి కమలాకరుడు అనేటువంటి కొడుకు కూడా ఉన్నాడు. అతడు అవివేకి. అవివేకి అంటే చదువు రానందువల్ల తనకి లోకజ్ఞానం అనేటువంటి తెలియలేదనమాట. ఆ కమలాకర సాదృశ్యముగా జడాశయుడైనన్ శోకము మదిబొదలంగా వివేకము పుట్టంప దండ్రి వెరవున దూరెన్. కమలాకరము అంటేనే జలాశయం, అది నిశ్చలంగా ఉంటుంది. ఆ విధంగానే కమలాకరుడు జడాశయుడు, ఎటువంటి ఆశయం లేకుండా స్తబ్దంగా ఉన్నాడు. కొడుకుని చూసి తండ్రి మనసులో దుఃఖించాడనమాట. కొడుకును వివేకిని చేయాలనేటువంటి, అంటే తెలివి కలిగినటువంటి వాడిగా చేయాలనేటువంటిది ఈ విధంగా మందలిస్తూ ఉన్నాడనమాట పిల్లవాడిని. చుట్టములకు తల్లిదండ్రుల కెట్టి ఎడం ప్రియము నెరపని చదువుల్ గట్టిగా నెరుగని పుత్రుండు పుట్టుట కులమున కుదెవులు పుట్టుట జుమ్మి. చుట్టాలకు తల్లిదండ్రులకు సంతోషాన్ని కలిగించే చదువులు పిల్లలు నేర్చుకోవాలి. అంటే అందరికీ ఉపయోగపడే విధంగా ఉండే విధంగా మనం చదువులు నేర్చుకోవాలి. అటువంటి చదువులు నేర్వని కొడుకులు వంశానికి తెగులు వంటి వారు. వారు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అన్నట్టుగా చెప్తూ ఉన్నారనమాట ఆయన. విను మత్తమమకు పుట్టువు గను పట్టెడు నట్టి రూపుగల మోదుగు బూవును మూర్ఖుండును బ్రభతెడు వనమున భవనమున దిగిన వాసన గలదే. చక్కని రూపము ఉన్నా కూడా మోదుగు పువ్వు సువాసనలు వెదజల్లలేదు. చూడ్డానికి చాలా అందంగా ఉంటాయి కొన్ని పువ్వులు వచ్చేసి, కానీ వాసనలు అనేటువంటిది ఉండనే ఉండదనమాట. అట్లాగే ఉత్తమమైనటువంటి జన్మ అనేటువంటిది ఎత్తినావు, ఎంత మంచి రూపం ఉన్నప్పటికైనప్పటికీ మూర్ఖుడు కుటుంబంలో వెలుగును నింపలేడు. సో అతను మూర్ఖుడుగా ఉన్నాడు అనుకోండి, మూర్ఖు అంటే మంచి తెలివితేటలు లేకుండా చూడ్డానికి చాలా బాగున్నాడు, చక్కగా ఉన్నాడు, కానీ అతనికి మూర్ఖుడుగా ఉన్నట్లయితే ఆ యొక్క వంశానికి తెగులు వంటి వాడే అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నాడు అనమాట. వెలుగుని ఇవ్వలేడు, ఇంటికి వెలుగుని ఇవ్వలేడు. పరులకు సోదరులకు భూవరులకు గొనరాదు సర్వవశ్యము తానెవ్వరికి కిచ్చిన గోటి గుణోత్తర వృద్ధి భజించు విద్య తనదన మెపుడున్. పూర్తిగా తన అధీనమైనటువంటి విద్యను ఇతరులు, అన్నదమ్ములు, రాజులు తీసుకోలేరు. ఎందుకంటే మనం చదువుకున్నది మనకే ఉంటుంది, మన యొక్క జ్ఞానము ఎవరూ దొంగిలించలేరనమాట. మనం ఎవరికి ఇచ్చినా కోటి రెట్లు పెరుగుతుందే కానీ అందుకే విద్య ఎప్పుడూ మన సొంత ధనము. సో మనము అందరికీ ఇచ్చే కొద్దీ అది పెరుగుతుందే కానీ, జ్ఞానం పెరుగుతుందే కానీ అది తరిగిపోదనమాట. కాబట్టి ఇది విద్య అనేటువంటిది మన యొక్క సొంతము. అంటే ఇప్పుడు అదేవిధంగా మన దగ్గర ఆస్తులు ఉన్నాయనుకోండి, అన్నదమ్ములు వచ్చేసి కొట్లాడుకునేదానికో వస్తారనమాట. సో అలా కాకుండా మన దగ్గర ఉన్నటువంటి విద్య అనేటువంటి ఈ యొక్క జ్ఞానాన్ని వచ్చేసి ఎవరు తీసుకుని వెళ్ళలేరు. పరభూమికి జనుజో దస్కరులకు నగపడుదు వ్రేగుగా దెచ్చట నెవ్వరి నైనా హితుల జేయును ధరలో మరి విద్యబోల ధనములు గలవే. వేరే ప్రాంతాలకు వెళ్ళామనుకుందాము. వేరే ప్రాంతాలకు వెళ్ళినప్పుడు విద్యాధనము దొంగలకు కనపడదు. అంటే ఎవరైనా ఇప్పుడు ప్రయాణం చేస్తున్నప్పుడు దొంగతనాలు జరుగుతూ ఉంటాయి. అలాంటివి విద్యను వచ్చేసి ఎవరు దొంగతనము చేయలేరనమాట. మన మనసులో ఉండేదో మన బుద్ధిలో ఉండేదో ఎవరు దొంగతనం చేయలేరనమాట. అది మనకు భారం కూడా కాదు. ఎక్కడైనా ఎవరినైనా మనకు హితులను చేస్తుంది, హితమే చేస్తుంది. అందువల్ల ఈ భూమిపై విద్యకు సమానమైనటువంటి ధనము మరొకటి లేదు. సో విద్య వంటి ధనం అనేటువంటిది ఏది లేదు అని చెప్తూ ఉన్నాడు అనమాట కొడుకుకి. గద్యము పద్యము బెనుప గైకొను టొండే ధృవా ప్రబంధసం పద్యుతు దౌట యొండే మృదుభాష బ్రొద్దులు పుచ్చుటుండే లోకోద్యమ లక్షణం బెరుగుటుండే గడున్ భుజించుగాక ఏ విద్యలు నేరండేని పశువేయగు గాదే గణించి చూచినన్. వచన కావ్యాలు చదవాలి, పద్య కావ్యాలు చదవాలి, లేదా ధృవ ప్రబంధము సంపదను సంగీత నాట్య సాహిత్య జ్ఞానాన్నైనా పొందాలి. సో ఏదైనా సరే వాటిని పొందాలన్నమాట. లేదా మంచి మాటలు మాట్లాడుతూ పొద్దు గడపాలి. సో లేదా లోకజ్ఞానమైనా పొందాలి. ఇవి ఏవీ చేయకుండా ఎవరిని ఎంత సేవించినా ఏ చదువులు నేర్చుకోని వారు పశువులు వంటి వారు. అంటే భగవంతుని ప్రార్థన చేసి నాకు రేపు ఎగ్జామ్ ఉంది, నేను పాస్ అయిపోవాలి అని చెప్పేసి ప్రార్థన చేసిన వెంటనే మిమ్మల్ని పాస్ చేయించారనమాట భగవంతుడు. మనం ఏం చేయాలి? మన ప్రయత్నం మనం చేయాలి, మనం చదవాలి, చదివి దాన్ని మనము ఒకసారి ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేసిన తర్వాత దాన్ని వచ్చేసి రాసినప్పుడు దాని యొక్క ఫలితం అనేటువంటిది భగవంతుడు ఖచ్చితంగా ఇస్తాడనమాట. ఈ విధంగా మనం వచ్చేసి చదువులు అనేటువంటి నేర్చుకునేటువంటి వాడు పశువుతో సమానము అని హితవు చెప్తూ ఉన్నారనమాట. ఈ విధంగా స్టార్ గుర్తులు ఉన్నటివి పద్యము నేర్చుకోవాలి. సంగీతంబు గవిత్వ తత్వమును సౌజన్యంబు భావంబు సాత్సాంగత్యంబు నెరుంగడేని భువి నాశ్చర్యంబుగా వాలమున్ శృంగ ద్వంద్వము లేని ఎద్ద తడనం జెల్లుం దృణం బాతడ యాంగికంబున మేయడాపసుల భాగ్యం బిచ్చటం గల్గుటన్. సంగీతము, కవిత్వంలోని సారము, మంచితనము, మనసులోని భావము, సజ్జనులతోడి స్నేహము, వీటిని గ్రహించలేనిటువంటి వాడిని భూమిపై తోక కొమ్ములు లేక తిరుగాడేటువంటి ఎద్దు అనవచ్చు. అటువంటి వాడు గడ్డి మేయకపోవడం అనేది పశువుల పాలిటే అదృష్టమని చెప్పాలన్నమాట. అనుచు నెగ్గించిన నా కమలాకరుండ అభిమాని అయి తన యాత్మలోన విద్యలు నేర్చి వివేకినై కాని ఈ జనకు వక్త్రము చూడననుచు వెడలి కాశ్మీర దేశంబు కడకేగి యొక యోర చంద్రకేతుండను సంజ్ఞ బరగు నుత్తమ ద్విజుగొల్చియుండగా నా తండు క్రమమున సిద్ధ సారస్వతంబు. తండ్రి వ్యంగ్యపు మాటలకు కమలాకరుడు అభిమానపడ్డాడు, అంటే సిగ్గుపడ్డాడు. విద్య నేర్చుకుని వివేకి అయిన తర్వాత అని తండ్రి ముఖం చూడగానే మనసులో అనుకున్నాడనమాట. ఆ తర్వాత నేను తండ్రి ముఖాన్ని చూస్తాను అని చెప్పేసి కాశ్మీర్ దేశంలోని చంద్రకేతుడు అనేటువంటి ఉత్తమ బ్రాహ్మణ గురువును గురి చేరి సేవ చేశాడనమాట. ఆ పండితుని ద్వారా క్రమముగా 4 వేదాలు, వేదాంగాలు, కావ్యనాటకాలు, దర్శనాలు, నీతి శాస్త్రాలు, సంగీత సాహిత్య కళలు నేర్చుకున్నాడనమాట ఈ యొక్క కమలాకరుడు. కరుణ నొసగిన నతడు సాంగంబు గాగా 4 వేదములను, కావ్య నాటకములు, దర్శనంబులు, నీతిశాస్త్రములు, దివిరి కలయ సంగీత సాహిత్య కళలు నేర్చి అభిజ్ఞుండై గురునానతి వడసి తిరిగి దేశ విశేషంబులం జూడ జరియించుచు. ఆ తర్వాత గురువుగారి అనుమతితో దేశంలోని విశేషాలను చూడాలని బయలుదేరాడు. ఈ విధంగా తల్లిదండ్రులు, గురువులు, పెద్దలు ఎవరు నిందించిన కోపాన్ని తెచ్చుకోలేదు. దానిని ప్రేరణగా తీసుకుని ఎదగాలి అని ఈ యొక్క పాఠ్యం అనేటువంటిది భావము. ఈ విధంగా తల్లిదండ్రులు, గురువులు, పెద్దలు ఎవరు చెప్పినా కోపాన్ని తెచ్చుకోకూడదనమాట. చెప్తూ ఉన్నారు అంటే అది మన మంచి కోసమే అనేటువంటిది మనము ప్రతి ఒక్కరూ గ్రహించాలి. సో దాన్ని ఒక ప్రేరణగా తీసుకొని మనము ఎదగాలి అనేటువంటిది ఈ యొక్క కవిత్వం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశము. ఈ యొక్క పాఠము ముఖ్యమైన ఉద్దేశము. కన్నులు లేనివాడు అంధుడు కాదు, విద్యావిహీనుడు అంధుడు. చదువు లేనటువంటి వాడు అంధుడు అనమాట. క్షేమేంద్రుడు ఆయన రచించారు.